నీ ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదుగా, ఓ నీలకంఠుడా దయచూపరా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదుగా, ఓ నీలకంఠుడా దయచూపరా.
అందరికీ నమస్కారం. నేను కారుణ్య. ఇప్పుడే నేను త్రిష అనే ఒక కొత్త సినిమాలో, మీ ముందుకు రాబోతున్న సరికొత్త సినిమాలో పాట పాడాను. దీనికి సంగీతం, సాహిత్యం ఎంఎల్ రాజా గారు. ఇది భూసం రవీంద్ర గారి ప్రొడక్షన్లో రాబోతున్నది, ఆర్కే గాంధీ గారి డైరెక్షన్లో రాబోతోంది. సుమన్ గారు యాక్ట్ చేయబోతున్న ఒక మంచి అద్భుతమైన, వినూత్నమైన, చాలా ఆర్ద్రమైన సన్నివేశాన్ని నేను ఇప్పుడే పాడాను. పాడడం చాలా ఆనందంగా జరిగింది, ఎందుకంటే శివభక్తితో కూడిన పాట, పైగా ఆర్ద్రతతో కూడిన పాట. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని, వీరందరినీ ఆదరిస్తారని, ఈ సినిమాకి మంచి సక్సెస్ ఇస్తారని ఆశిస్తూ మీ కారుణ్య.
Super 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 excellent.